ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So cancer బాధితులు పెరిగిపోతూ ఉన్నారు. ప్రతి ఆర్గాన్కి క్యాన్సర్ వస్తుంది. రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏమున్నాయి అవి? సో న్యాచురల్ వేస్లో ఈ మన ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకోవడం ఎలాగా, క్యాన్సర్ని తగ్గించుకోవచ్చా, క్యాన్సర్ తగ్గాక వచ్చే అనారోగ్య సమస్యల్ని ఎలా తగ్గించుకోవాలి, యోగా ఏం చెప్తుంది, దీని గురించి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, జనరల్గా క్యాన్సర్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది, బాధితులు పెరిగిపోతూ ఉన్నారు. క్యాన్సర్ వచ్చింది అని చెప్తే భయపడిపోయే పరిస్థితి ఉంది. చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, కానీ ఆ పేరు వింటే అది వచ్చిందని చెప్తే భయపడిపోతున్నారు. అసలు క్యాన్సర్ సెల్ బాడీలో తయారవ్వకుండా బాడీలో మనం బాడీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండాలంటే అసలు ఏం చేయాలి?
క్యాన్సర్ సెల్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఇవి ఎక్కువ అయిపోయి అవి మన మీదే మళ్ళీ మంచి సెల్స్ మీద దాడి చేస్తే దాన్ని క్యాన్సర్ అంటాం. అంటే ఆ సెల్స్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. క్యాన్సర్ని మనం కంట్రోల్ చేయాలి. ముందు ప్రివెన్షన్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. వచ్చిన తర్వాత ఇది చేయొచ్చు, అది చేయొచ్చు, అది వేరే విషయం. కానీ రాకుండా ప్రివెన్షన్ ఏంటి? మీరు మంచి ప్రశ్న అడిగారు. రాకుండా ప్రివెన్షన్ ఏంటి అంటే మీరు ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి, లేకపోతే ఈ జ్యూస్ తాగాలి, లేకపోతే ఈ కషాయం తాగాలి, లేకపోతే మిల్లెట్స్ తినాలి, ఇవన్నీ కాదండి. ముందు మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ మనకి చాలా క్లియర్ మైండ్తో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రతి దాంట్లోనికి ప్రతి చిన్నదానికి స్ట్రెస్లోకి వెళ్ళకూడదు మనం. అంటే మనం చేసే పనే కానీ ప్రతిరోజు అదేదో ఒక స్ట్రెస్గా పనిచేస్తాం. అలా స్ట్రెస్ఫుల్గా పని చేయకూడదు. అంటే మనం ప్రేమించడం నేర్చుకోవాలి. అది పని కానీ వ్యక్తిని కానీ ఏదైనా సరే మనం చాలా ఇష్టంతో ప్రేమతో మనం ఒక పని చేస్తున్నాం అనుకోండి, ప్రతి ఒక్కరితో ఉంటున్నాం అనుకోండి, మన సెల్స్ చాలా ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. అంటే ఇమ్యూనిటీ కూడా ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. నీ బాడీ దేనికి కూడా తొందరగా అటాక్ కాదు. నువ్వు ప్రతి చిన్నదానికి కోపమో, లేకపోతే ప్రతి చిన్న దానికి అసూయ చెందడమో, జలసి, ఎక్కువ పగ అంటాం కదా, ప్రతీకారం, నన్ను ఇలా అన్నారు వాళ్ళని ఇలా అనేసేయాలి, లేకపోతే వాళ్ళు ఏదో ఎవరో అనేసారు అని వాది బాధపడిపోవడం, అనవసరంగా ఎక్కువ ఆలోచించడం, ఇవన్నీ కూడా మనము ఇవన్నీ మన మైండ్లోకి వస్తే మన శరీరానికి మనం హాని చేస్తున్నాం. మన బాడీ ప్రశాంతంగా ఉండాలి. మనము ఏదైనా మీ బాడీ కోసం మీరు ఏదైనా చేయాలి అని అంటే మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అలా ఎలా జరుగుతుందండి? ప్రతిరోజు ప్రశాంతంగా ఉండడం అంటే జరుగుతుంది. అది మనం ఆలోచించే విధానం, నువ్వు సిచ్యువేషన్ని నువ్వు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్.
కాంపిటీషన్స్‌లో పరిగెట్టేస్తూ అసలు మనం ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, నిద్రపోతున్నామా, తింటున్నామా, అసలు ఇది తింటే ఇది భయం, ఇప్పుడు ఇది తినకూడదు, ఇది తినాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఈ మంత్రం చేయాలి, ఆ పూజ చేయాలి.
అవును. స్ట్రెస్‌ఫుల్ లైఫ్.
ఇప్పుడు ఏ దేవిని చేయాలి అనేది కూడా మనకి ఇప్పుడు ఒక కాంపిటీషన్, ఒక స్ట్రెస్ లెవెల్‌లోకి వెళ్ళిపోతున్నారు. అమ్మవారంటే ఈ దేవి అని కొత్త కొత్త దేవులు, పాత దేవులు, మనకు ఉన్నవే ఇన్నుంటే మళ్ళీ కొత్త కొత్తగా రకరకాలు.
అవును.
సో ఇది చేస్తేనే అమ్మో వాళ్ళు అది చేస్తున్నారు నేను చేయట్లేదు కాబట్టి నాకు అవ్వట్లేదా, లేకపోతే ఇలా ఇలా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవే కాదు, ఆహారం విషయానికి వెళ్తే కూడా అదే ఉంది. ఏం ఆహారం తినాలి, ఏది చేయాలి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. సో వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, నేనేదో చేయలేకపోతున్నాను అనే ఒక కాంపిటీషన్లోకి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ మానేసి ప్రశాంతంగా, అందుకే యోగా చేయమంటాం. అంటే యోగా చేయడం వల్ల మీకు ఏమవుతుంది అని అంటే మిమ్మల్ని మీరు మలుచుకోవడం అనేది మొదలవుతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ప్రశాంతంగా ఉండగలుగుతారు.
హ్మ్.
మనసుని ప్రశాంతంగా ఉంచారనుకోండి, అన్ని సెల్స్ ప్రశాంతంగా ఉంటాయి. ఇది ప్రివెన్షన్. అంతేగాని మీరు ఇప్పుడు పొద్దున్నే లేచి ఏదో ఆకు కషాయం తాగేయండి, ఈ జ్యూస్ తాగేసేయండి, ఇవన్నీ చేసేస్తే మనకి క్యాన్సర్ రాదు లేకపోతే ప్రాబ్లమ్స్ రావు అని అనుకోవడం చాలా పొరపాటు.
హ్మ్.
మనసుని ప్రశాంతంగా పెట్టుకోండి ఫస్ట్. ఇవన్నీ వదిలేసేయండి. ఊరికే వాళ్ళ మీద ద్వేషం, వీళ్ళ మీద కోపం, ఓపిక అనేది మనం it's a very important.
హ్మ్. హ్మ్.
Patience అనేది ఉండాలి మనకి. ఈ ఓపిక వదిలేస్తున్నాం మనం, ఎవ్వరికీ ఓపిక లేదు. ఇప్పుడు చేస్తే ఇప్పుడే ఏదో అయిపోవాలి, ఇప్పుడు చేస్తే తెల్లారేసరికి ఏదో జరిగిపోవాలి, ఏది చేసినా అలా వచ్చేయాలి.
అవును. అస్సలు.
ఇవాళ ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇంకో రోజు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇంకో రోజు ఈ ఫిట్నెస్ ట్రైనర్, ఇంకో రోజు యోగా, ఒక రోజు ఇది, ఇంకా రకరకాల. అలా ఉండొద్దు. ఏదైనా పేషెన్స్తో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మరి ఎలా ఉండాలి అని అంటే అందుకే అంటాం యోగా చేయండి. యోగాలో మిమ్మల్ని మీరు, మీ మనస్సుని, మీ శరీరాన్ని ప్రశాంతంగా ఉంచడానికి యోగా ఒక్కటే మార్గం. యోగా అంటే అదేదో మళ్ళీ అదొక స్ట్రెస్, యోగా చేయలేట్లేదు నేను అని 20 ఆసనాలు చేయలే, 90 మినిట్స్ చేయలే, లేకపోతే 50 మినిట్స్ చేయలే, అట్లాంటివి ఏం పెట్టుకోకండి. యోగా అనేది ఒక కూర్చున్నాము అంటే ఆసనము, ధ్యానము, ప్రాణాయామము, ముద్ర మొత్తం అయిపోవాలి. ఒక్క చోటే అంతా అయిపోవాలి. అంటే నువ్వు పూజ చేస్తున్నట్టే, నువ్వు అమ్మవారికి పూజ చేస్తున్నట్టే. ఆ పూజ అనేది ఆ కార్యక్రమం నువ్వు నిన్ను నిన్ను మలుచుకుంటున్నావు అన్నమాట. నిన్ను నువ్వు చెక్కుకుంటున్నావు. మన చేతిలో ఒక ఆయుధం ఉంది, ఏంటి అంటే అది యోగా. దానితో నీకు ఎలా కావాలంటే అలా నువ్వు మలుచుకోవచ్చు నీ శరీరాన్ని, నీ మనసును కూడా. కాబట్టి యోగా చేయడం అనేది it's a very very important. దాని తర్వాత ఆల్రెడీ వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలంటే కంగారు పడాల్సిన విషయం లేదు. ఫస్ట్ ఫుడ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత ఫాస్టింగ్ చేస్తే అంత మంచిది. ప్రివెన్షన్లో బాడీకి షాక్ ఇవ్వడం ఇంపార్టెంట్. ఇప్పుడు రోజు తింటూ ఒక్కరోజు మనం మానేసామనుకోండి, ఆల్ ఆఫ్ సడన్గా మానేసామనుకోండి ఒకరోజు, బాడీ షాక్ అన్నమాట. ఆ షాక్లో సెల్ యాక్టివేట్ అవుతుంది, దానికి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది అన్నమాట, ఇమ్యూనిటీ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది. మనం ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది, కార్తీక మాసం వస్తుందంటే కార్తీక సోమవారాలు ఉంటాయి, చాలామంది చేస్తారు, సోమవారం ఉపవాసం చేస్తారు, కొంతమంది కార్తీక మాసం మొత్తం చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు మనకి ఇందులో వచ్చినాయి అని అంటే, ఈ ఫాస్టింగ్ అనేది బెస్ట్ డిటాక్స్ అవుతుంది బాడీ, అంటే క్లెన్స్ అవుతుంది. అలాగే అది మళ్ళీ రిపేర్ కూడా అవుతుంది ఫాస్టింగ్లో.
హ్మ్.
అది ఫస్ట్ క్లెన్స్ చేసుకున్న తర్వాత రిపేర్ చేసుకోవడం మొదలవుతుంది. అందుకని ఫాస్టింగ్ ఇవ్వడం కూడా ఒక షాక్. ఇంకొకటి ఏంటి అని అంటే, రోజు మనం ఒక్కసారి రోజు కొంతమందికి వేడి నీళ్ళు చేసే అలవాటు ఉంటుంది, చన్నీళ్ళు చేసేవాళ్ళు చాలా తక్కువ, కొంచెం గోరువెచ్చగా అన్నా చేస్తారు.
హ్మ్.
అలా చేసేవాళ్ళు సడన్గా చన్నీళ్ళు చేసామనుకోండి, ఆల్ ఆఫ్ సడన్గా వేడి నీళ్ళు చేసి ఒక్కసారి మనం ట్యాప్ తిప్పామనుకోండి, చల్లటి నీళ్ళు వచ్చేసి, చల్లటి నీళ్ళు మగ్గుతో లేకపోతే ఇలా పోసుకున్నారనుకోండి లాస్ట్, అది చాలా షాక్.
హ్మ్. హ్మ్.
బాడీ సెల్ యాక్టివేట్ చేయడానికి ఈ షాక్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
కాబట్టి మనం వేడి నీళ్ళు అంతా స్నానం అయిపోయిన టక్కుమని ఒక రెండు ఇట్లా చన్నీళ్ళు పోసుకోవాలన్నమాట.
హ్మ్.
So the activation and cleansing and repairing అన్నమాట.
హ్మ్.
సో ఒకటి ఉపవాసం ఉండడం, ఒకటి ఆల్ ఆఫ్ సడన్గా మనం ఇట్లాంటివి చేయడం, తర్వాత డైట్ కేర్ఫుల్గా అంటే ఎక్కువ స్వీట్స్ ఎక్కువ తినకపోవడం, అలానే ఫ్రూట్స్ కూడా వెజిటబుల్స్ని ఎక్కువ తినడం అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందరూ ఫ్రూట్స్ ఎక్కువ తినేయాలని అనుకుంటారు, దొరకని పళ్ళు కూడా బ్లూబెర్రీస్ అని, ఈ బెర్రీస్, ఆ బెర్రీస్, చెర్రీస్, ఇంకెక్కడెక్కడి నుంచో కొత్త కొత్త ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయి. సో ఇవి తింటే మంచిది, అవి తింటే మంచిది అనుకోకుండా వెజిటబుల్స్ తినటం అలవాటు చేసుకోవాలి. వెజిటబుల్స్ కూడా పచ్చి తినకుండా స్టీమ్ మీద బాయిల్ చేసుకుని తర్వాత మీ ఇష్టం సీడ్స్ వేసుకోవచ్చు, నట్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం నిమ్మకాయ పిండుకోవచ్చు, సలాడ్స్ చేసుకోవచ్చు. ఎలా అయినా స్టీమ్ మీద బాయిల్ చేసిన వెజిటబుల్స్ ప్రతిరోజు తప్పనిసరిగా ప్రొద్దున సాయంకాలం ఉండేటట్టుగా చూసుకోవాలి. మార్నింగ్ ఒక మీల్, ఈవినింగ్ ఒక మీల్ కనుక మీరు తింటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట మనకి. అలాగే వారానికి ఒక్కసారి ఉపవాసం, వారానికి వీలు కాదు అంటే కనీసం ఒక పౌర్ణమికో ఒక ఏకాదశికో ఖచ్చితంగా ఫాస్టింగ్ చేయడం, అంటే ఇవన్నీ ప్రివెన్షనే.
హ్మ్.
మీరు ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ ప్రివెన్షన్.
అవును.
వచ్చిన తర్వాత కూడా ఎటువంటి టెన్షన్ లేదు. ఎవరికైనా వచ్చింది అని అంటే అది ఫోర్త్ స్టేజ్ కావచ్చు, ఎనీ స్టేజ్ కావచ్చు, ఏ స్టేజ్లో అయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా సరే మనకి మంచి మెడిసిన్ ఉంది, టిబెట్ మెడిసిన్ ఉంది. ఈ టిబెట్ మెడిసిన్ ఇవాళ వరల్డ్లో this is the best medicine అని చెప్పి వాళ్ళ డాక్టర్సే చెప్తున్నారు.
హ్మ్.
అది ప్రాపర్గా వాళ్ళ ఆంకాలజిస్ట్, అలోపతి డాక్టర్స్, కానీ వాళ్ళు ప్రత్యేకించి టిబెటన్ డాక్టర్స్ ఈ క్యాన్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్స్ రూపంలో మెడిసిన్ ఇస్తారు. సో వెరీ ఈజీ, వాటర్తో వేసుకోవడం, దీనికి ఏం పథ్యం చేయాలి, కషాయాలు తాగాలి, పసర్లు తాగాలి, అలాంటివి ఏం ఉండవు. జస్ట్ మెడిసిన్ లాగా వేసుకోవడమే. సో వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ స్థితిని బట్టి, వాళ్ళ రిపోర్ట్స్ చూసి వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయనే దాన్ని బట్టి మెడిసిన్ వస్తుంది. అందరికి కలిపి ఒకటే మెడిసిన్ అలా అని ఇదేదో ఇమ్యూనిటీ బూస్టరు లేకపోతే ఈ డైట్ అలా కాదు. ఎందుకంటే మనం ఓన్లీ డైట్ ద్వారా క్యాన్సర్ని తగ్గించలేం. అలాగే ఓన్లీ ఇప్పుడు మేము చెప్పే యోగా ద్వారా కూడా మనం తగ్గించలేం. క్యాన్సర్కి proper treatment it's very important. దానికి ఎవరైతే ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉన్నారో, సపోజ్ ఆంకాలజిస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి ఎంతో చదువుకుని వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో మనకి రిపోర్ట్స్లో కనబడాలి కదా మనం ఏది చేసినా. ఇప్పుడు నేను ఏదో ఇచ్చేసాను, ఒక నెల రోజులు రిపోర్ట్స్ తీసుకొచ్చేసి ఇవ్వడం అనేది సరికాదు. అది మనకి ఎంత లాంగ్ ఇది ఉంటుంది, మనం 1 year or 2 years or 3 years వరకు ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఇవన్నీ కూడా కేర్ తీసుకుంటూ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు కూడా ఇవాళ Tibet medicine is the excellent medicine. మనకి ఆంకాలజిస్ట్లే రిఫర్ చేసి ఇది బాగుంది, ఇది వాడండి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎటువంటి ఉండవు అని చెప్పేసి మనకి రిఫర్ చేస్తున్నారు. కాబట్టి రాకుండా ఇవి చేసుకుంటూ, ఒకవేళ వస్తే ఎటువంటి టెన్షన్ పడకుండా మీరు టిబెట్ మెడిసిన్ వాడితే తప్పకుండా క్యాన్సర్ మనం కంట్రోల్ చేయొచ్చు.
ఎస్, క్యాన్సర్కి ఒక ప్రోగ్రామ్ అనేది ఉంది అంటే తగ్గించడానికి. సో అంటే అన్ని రకాల ఆల్టర్నేటివ్ మెడిసిన్ థెరపీస్ ద్వారా ఇక్కడ తగ్గిస్తారు. యోగా అండ్ టిబెట్ మెడిసిన్ ఇలా ఉంటాయి. స్పిరిచువల్ వే కూడా ఉంటుంది. క్యాన్సర్ వచ్చి తగ్గిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, మేము చూస్తూ ఉంటాము. అంటే వాళ్ళు సరిగా మెంటల్ కండిషన్ బాగాలేక సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ అయ్యి, అంతేకాదు సమ్వాట్ హీలింగ్ they need అన్నప్పుడు కూడా ఇక్కడ వస్తూ ఉంటారు అరుణ యోగా సెంటర్కి. సో ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.